నమస్కారం అండి, నేను చీరాల నుంచి వస్తున్నాను. నా పేరు శ్రీరామచంద్రమూర్తి. నేను వ్యాపారం చేస్తూ ఉంటాను. నా వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తున్నాయి బాగా. నేను చాలా నష్టపోతున్న సమయంలో నా వ్యాపార భాగస్వామి ఒక ఆయన ఇలాగ జేకేఆర్ గారిని కలవడం ద్వారా తనకు చాలా మంచి జరిగిందని చెప్పడంతో ఆయన యొక్క అనుభవం విని మాత్రమే నేను జేకేఆర్ గారి దగ్గరికి వచ్చున్నాను. వచ్చినాక ఆయన యొక్క అనుగ్రహం నేను పొందున్నాను. ఆయన చెప్పిన విధంగా నేను చేయడం ద్వారా నా వ్యాపారం తిరిగి మంచి లాభాలు పట్టింది. అయితే నేను ఈ యొక్క లాభాలను, ఈ యొక్క ఆనందాన్ని నేను నలుగురితో కూడా పంచుకుంటూ నలుగురిని కూడా ఇక్కడ రెఫర్ చేస్తున్నాను. వచ్చిన వాళ్ళంతా కూడా చాలా సాటిస్ఫై ఉన్నారు. అంతేకాకుండా నాకు రెండోసారి నా పాపకి తలపోటు రావడం జరిగింది. అది రెండేళ్ల పాప. ఆ పాపకి తలపోటు అంటే కూడా ఎంతమంది డాక్టర్లు తీసుకెళ్ళినా కూడా తనకి అంత తగ్గలేదు. మళ్ళా నా జేకేఆర్ గారిని మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసి గురువుగారు ఏంటి సమస్య చూడమని చెప్పనగా ఆయన కొన్ని పరిష్కార మార్గాలు కూడా చూపించున్నారు. దాని ద్వారా మా అమ్మాయి బాగా రికవరీ జరిగింది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. రేపు శ్రీరామనవమి రోజున గనక మీరు ఈ చిన్న పని చేశారు అంటే ధనానికి లోటు లేకుండా ఆనందకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. అందరికీ తెలిసిన విషయమైనప్పటికీ కూడా శ్రీరామనవమి అంటేనే మనందరికీ తెలుసు, సాక్షాత్తు సీతారాముల కళ్యాణము ఆ రోజు చాలా అద్భుతమైన రోజు, మహత్కరమైన రోజు. ఎందుకనంటే శ్రీరాముడు భూమి మీదకి వచ్చిన తర్వాత రాబో తరాల వారికి మార్గదర్శకంగా మిగిలిన అవతారము శ్రీరామచంద్రమూర్తి. ఆ స్వామి యొక్క కళ్యాణము మరి చాలా అద్భుతం కదా, చూడటమే ఒక అద్భుతం. అయితే ఆ రోజు మీరు చేయవలసిన క్రియ ఏమిటంటే అందరికీ తెలిసి ఉండవచ్చు కానీ ఆచరించలేం. ఏమిటి అనంటే పానకాన్ని కలుపుకుని మీరు పది మందికి వితరణ చేయటం. శ్రీరామనవమి రోజున ఎవరైతే పానకాన్ని కలుపుకుని, పానకం కలపటం అంటే చక్కగా ఆ పానకం తాగటానికి అమృతంలాగా ఉండేటట్లుగా దాన్ని తయారు చేసుకుని ఆ పానకాన్ని లేని వారికి, గుడ్డివారికి, కుంటివారికి, ముసలివారికి, వారు మీ దగ్గరికన్నా రాని, లేదు మీరు వారి దగ్గరికన్నా వెళ్ళనివ్వండి, అవకాశం ఉన్నంత మేర మీ ఓపిక మేర వితరణ చేయండి. అలాగే ఇసినకర్రలు మీ ఓపిక ఉన్నన్ని, అది పది పదకొండు ఐదా నూట ఎనిమిదా అనేది కాకుండా మన ఓపిక కొలది విసినకర్రలు అందరికీ పంచే ప్రయత్నం చేయండి. అలాగే శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం జరిగే పందిట్లో మీరు ఇసుకర్రలు గనక వితరణ చేసినట్లయితే పానకం అనేది ఎలా అయినా అక్కడ పంచుతారు కాబట్టి మీరు బయట వారికి పంచినా ఇబ్బంది లేదు. ఆ రోజున మాత్రం పానకాన్ని అందరికీ పంచాలి, విసనకర్రలు దానం చేయాలి. ఇలా గనక చేశారు అంటే తప్పకుండా మరలా సంవత్సరం తిరిగేలోగా మీ ఇంట్లో శుభకార్యాలు, మీ కోరిన కోర్కెలు తీరటం ఖాయం. ఎలా అంటే సాక్షాత్తు సీతమ్మ వారికి శ్రీరామచంద్రమూర్తి యొక్క కరుణ కటాక్షములు మీ పైన కలిగి మీ కోరికలు తీరతాయి, ఐశ్వర్యవంతులవుతాము. మనం చేసే వృత్తి వ్యాపారాలలో ఎక్కువ లాభాలు వచ్చి తీరతాయి. మానవ ప్రయత్నం చెయ్యాలి, కానీ దైవం యొక్క అనుగ్రహం కావాలి అని చెప్తుంటాను నేను. మానవ ప్రయత్నం లేకుండా దైవ అనుగ్రహం ఉన్నప్పటికేమీ కాదు, దైవ అనుగ్రహంతో ఉండాలి, అలాగే మానవ ప్రయత్నం చేయాలి. ఈ రెండు గనక చేసి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం రోజున గనక ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి, మరలా మీరే చెప్తారు శ్రీరామనవమి వచ్చేసరికి. అలాగే ఈ సీతారాముల కళ్యాణం రోజున ఇంకా ఏమి చేస్తే ఎలాంటి అద్భుతాలు వస్తాయో మరొక వీడియోలో మీకు తెలియచేస్తాను. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ భక్తి, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.